శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రతి సంవత్సరము తెలుగు భాషా దినోత్సవం అని, మాతృభాషా దినోత్సవం అని జరుపుకుంటున్నాము. ఆ జరుపుకుంటున్నటువంటి ఆర్భాటం అంతా నిజ జీవితంలో మాతృభాష పైన అభిమానము నానాటికి సన్నగిల్లిపోతుంది. అసలు మాతృభాష అంటే కన్నతల్లి నుండి శిశువు మొట్టమొదటిసారిగా నేర్చుకునే భాష. అదే మన మాతృభాష, ప్రాంతీయ భాష అని వ్యవహరిస్తున్నాం. మదర్ టంగ్ అనే ఇంగ్లీష్ పదానికి సమానార్థంగా మాతృభాష అని చెప్పుకుంటున్నాం. ప్రతి శిశువు యొక్క ప్రథమ గురువు తల్లి. తల్లి ముఖం ద్వారా నేర్చుకున్న భాషయే మాతృభాష అన్నాం. శిశువు పుట్టినప్పటి నుండి మనిషి ఎదిగి తన హావభావాలను, కోపాన్ని, విచారాన్ని, సంతోషాన్ని, అనురాగాలను, ఆలోచన ఆచరణలను ఏ భాష ద్వారా వ్యక్తం చేస్తాడో అదే అతని యొక్క మాతృభాష. ఇలాంటి మహత్తరమైన మాతృభాష గురించి ప్రముఖులు, ఒక వ్యక్తి ఒక భాషలో మాట్లాడితే అది అతని యొక్క మెదడును మాత్రమే చేరుతుంది. అదే అతడు మాతృభాషలో మాట్లాడితే అది అతని హృదయాన్ని తాకుతుంది. దక్షిణాఫ్రికా మాజీ అధ్యక్షుడైనటువంటి నల్లజాతీయుడైన నెల్సన్ మండేలా గారు మాతృభాష గురించి కొనియాడారు. ప్రపంచంలో 7105 భాషలున్నాయని అంచనా. వాటిలో నానాటికి చాలా భాషలు అంతరించిపోయాయి. ఆంగ్ల భాషా వ్యామోహంలో అంతరించిపోయే భాషల్లో తెలుగు భాష కూడా ఉన్నదని యునెస్కో హెచ్చరించిన విషయము అందరికీ తెలిసిందే. ప్రాథమిక స్థాయిలో విద్యాభ్యాసము మాతృభాషా మాధ్యమంలోనే జరగాలని గాంధీ గారు వక్కానించి చెప్పారు. మాతృభాషను నిరాదరిస్తే అది తల్లిని అవమానించినట్టుగా చెప్పారు ఆయన. రవీంద్రనాథ్ ఠాగూరు, కొమర్రాజు లక్ష్మణరావు గారు తన స్వంతదైన మాతృభాషలో చదువుకోవడము తల్లిపాలు తాగి పెరగడం లాంటిదని, పరభాషలో చదువుకోవడము పోతపాలు తాగి పెరగడం లాంటిదని తెలియజేశారు. ప్రముఖ నాటకకర్త జార్జ్ బెర్నార్డ్ షా మాతృభాష నేర్చుకోని వారికి ఇతర భాషలు అబ్బడము చాలా కష్టమన్నాడు ఆయన. అందుకే తల్లి భాషలో పట్టు సాధిస్తే ఇతర భాషలు సులభంగా పట్టుపడతాయని తెలియజేశారు. ఇలా గొప్ప గొప్ప మహానుభావులెందరో మాతృభాష ప్రాధాన్యాన్ని నొక్కి చెప్పారు. అయినా మనలో మార్పు ఎక్కడుంది? ఇంగ్లీష్ భాష అధ్యయనం చేయడం తప్పులేదు, విజ్ఞాన సముపార్జనకు, వ్యవహార జ్ఞానానికి అవసరమే. కానీ ఇతర భాషా మాధ్యమంలో అన్ని సబ్జెక్టులు చదువుకోవడం అనేది కొంత విచారకరం. తెలుగు భాషా మాధ్యమంలో చదువుకొని ఇతర దేశాల్లో గొప్పగా శాస్త్రవేత్తలుగా పేరు పొందిన వారు చాలామంది ఉన్నారు.
అందుకే మాతృభాషలో చదువుకోవడం తక్కువేం కాదు. ఈనాడు ఏ పాఠశాల చూసినా ఇంగ్లీష్ మాధ్యమంలో విద్యాబోధన జరగడము, బీదా ధనిక భేదం లేకుండా అందరూ కూడా ఆ పాఠశాలల్లోకే మన పిల్లల్ని పంపడం జరుగుతూ ఉంది. ఆంగ్ల మాధ్యమ పాఠశాలల్లో ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, వేరే భాషలో మాట్లాడకూడదని తెలుగు భాషలో మాట్లాడితే ఆ పిల్లల్ని అవమానించి శిక్షించినటువంటి సంఘటనలు పత్రికలలో చదివాము, మాధ్యమాలలో విన్నాము. ఇలాంటి స్థితి రావడానికి కారణం ఎవరు? మనము, ప్రభుత్వాలు. పిల్లలు మాతృభాష నేర్వాలి అని అంటే తప్పనిసరిగా తల్లిదండ్రుల బాధ్యతే. ఈ పోటీ ప్రపంచంలో చదువు అనేది ఉద్యోగం సంపాదించుకోవడమే అని, అది ఆంగ్ల భాష చదువుకుంటేనే సాధ్యమని మనందరిలో ముద్రపడింది. కానీ తెలుగు మాధ్యమంలో చదువుకున్న వారు కూడా తమకున్నటువంటి ఆంగ్ల భాషా జ్ఞానంతో గొప్పగా రాణిస్తున్నారు. మాతృభాషను ఆదరించకపోవడం వల్ల జీవిత విలువలు నేర్చుకోలేకపోతున్నారు. ఒకసారి పక్క రాష్ట్రాలను గమనించండి. ఏదైనా పాఠశాలలో వెళ్ళి మన విద్యార్థిని చేరుస్తున్నామంటే కేరళ నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు ఉన్నారని అడుగుతారు. పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు, కేరళ వెళ్ళండి, ఒక్కసారి ఎంత గొప్ప కలెక్టర్ అయినా సరే మాతృభాషలోనే మాట్లాడతారు. మాతృభాష అంటే వారికి అంత గౌరవం. మరి వాళ్ళు ప్రపంచమంతా రాణిస్తున్నారు. ప్రపంచాన్ని ఆధునిక శాస్త్ర విజ్ఞానంలో శాసించేటటువంటి జపాన్ దేశము ఏ భాషను ఆదరిస్తారో చదువర్లందరికీ తెలిసిన విషయం. రాను రాను తెలుగు భాష ఎంత నిరాదరణకు గురి అవుతుంది అని అంటే, ఇద్దరు తెలుగు వాళ్ళు కలిసినా ఇంగ్లీష్లో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది వేరే రాష్ట్రాలలో లేదు. ఇదే భాష పట్ల నిరాదరణకు నిదర్శనం. తెలుగులో మాట్లాడడము నామోషిగా భావిస్తున్నారు. ముంజేతి కంకణానికి అద్దమేలా? ఇక్కడ మాధ్యమము ప్రధానం కాదు, భాషాధ్యయనం అనేది ప్రధానం. తెలుగు మాధ్యమంలో చదువుకున్న వారికి తప్పనిసరిగా ఆంగ్లం ఉంటుంది కదా. ఆ ఆంగ్లం మీద శ్రద్ధ వహిస్తే ప్రపంచాన్ని జయించడా? అలా జయించిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఆధునిక ప్రపంచంలో, పోటీ ప్రపంచంలో ఆంగ్ల భాష అధ్యయనము తప్పు కాదు. అదే సమయంలో తెలుగు భాషను నిరాదరించడము అతిపెద్ద తప్పు. మరి మాతృభాషను కాపాడుకోవాలంటే ఏం చేయాలి? ప్రతివారు మాతృభాష పట్ల అభిమానాన్ని పెంపొందించుకోవాలి. ప్రాథమిక పాఠశాలల్లో విద్యాబోధన చేస్తున్నటువంటి గురువులు శ్రమిస్తున్నారు. అలా కాకుండా ప్రాథమిక స్థాయిలో కూడా ఒక భాషా పండితుణ్ణి నియమించినట్టయితే మాతృభాషా బోధన పిల్లలలో ఇంకా ఎక్కువగా అభివృద్ధి అయ్యే అవకాశం ఉంది. తెలుగు భాషా పదాలున్న ఇంగ్లీష్ పదాలు వాడుతూనే ఉంటారు. తెలుగు బోధన చేసే సోదర సోదరీమణులతో కూడా విన్నవించేది ఏమిటంటే, మీ వ్యవధిలో భాషా బోధనలో మాతృభాషా పదము తప్ప, అంటే తెలుగు భాషా పదము తప్ప ఇతర భాషా పదం రాకుండా బోధన చేసినట్టయితే తప్పకుండా విద్యార్థులలో భాష పట్ల అభిమానం పెరుగుతుంది. తెలుగు రాష్ట్రాలలో 10వ తరగతి వరకు తప్పనిసరిగా అందరికీ ప్రథమ భాష తెలుగే ఉండాలి. ఈ మధ్యలో గమనిస్తున్నాను, తెలుగు పిల్లలు కూడా తెలుగును రెండవ భాషగా తీసుకుంటున్నారు. దానికి కారణం బోధన ఇష్టం లేకనో లేదా తల్లిదండ్రులలో తెలుగు భాష పట్ల వారికి అవగాహన లేకపోవడం. అంటే ఇంగ్లీష్లోనే చదువుకుంటే ఉద్యోగం దొరుకుతుంది, బలమైన ముద్ర వాళ్ళల్లో పడిపోయింది కాబట్టి చాలామంది అలా భావిస్తున్నారు. తెలుగు భాష అభివృద్ధికి తెలుగు భాషా సంస్థలు ఎన్నో కృషి చేస్తున్నాయి, ప్రశంసనీయం. కానీ ఈ దినోత్సవాలు, ఈ వేడుకలు, పండుగలు, ఆర్భాటాలు ఆ రోజుతో ఆగిపోకుండా ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలు మాతృభాష పట్ల అవగాహన కలిగి ఆదరణతో ఉండాలని ప్రయత్నం చేయాలి. అలా చేస్తేనే ప్రతి సంవత్సరము తెలుగు భాషా దినోత్సవాలు జరుపుకున్నందుకు సార్థకమని తెలియజేస్తూ, తెలుగు భాషాభివృద్ధికి తప్పనిసరిగా ప్రభుత్వాలు ఇంకా కృషి చేయాలని తెలియజేస్తూ, తెలుగులోనే మాట్లాడదాం, తెలుగు భాషను ఆదరిద్దాం, మన తర్వాతి తరాలకు అందిద్దాం. దేశ భాషలందు తెలుగు లెస్స అన్న మహానుభావులను స్మరించుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.